ఇప్పుడున్న సమాజం ఎలా ఉంది అంటే ఒక్కరు బాగుపడితే చూడలేని, ఓర్వలేని పరిస్థితి అనేది ఇప్పుడుంది. మనం ఏదైనా ఒక మంచి విషయం మన జీవితంలో జరిగింది అనుకుంటే అది ఎదుటి వాళ్ళు బయటికి మంచిగా ప్రవర్తించిన లోపల మనకి ఎందుకు వీళ్ళకే ఎందుకు జరిగింది, వీళ్ళే బాగుపడిపోతున్నారు అనేది మనకి దృష్టి అనేది పెడతారనమాట. ఇలాంటి దృష్టి నుంచి బయటపడాలి అంటే మనం చాలా రకాల పరిహారాలు అనేవి తెలుసుకున్నాం. అయితే ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రుల్లో ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఆ పరిహారం అనేది అయితే దేవీ నవరాత్రుల్లోనే చెయ్యాలా అంటే అయిపోయిన తర్వాత కూడా మీరు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. మనలో చాలా మంది నరదృష్టికి నాపరాయైనా పగిలిపోతుంది అని చెప్పి ఒక సామెత వినే ఉంటారు. అంతటి శక్తివంతమైందండి ఈ నరదృష్టి, చెడు దృష్టి అనేది. అయితే ఈ నరదృష్టి నుండి మనం బయటపడాలంటే తప్పకుండా మనకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎంతో ముఖ్యం. అందులో మనల్ని రక్షణ కవచంగా మనకి ఒక రక్షణ వలయంగా ఏర్పడి మనల్ని కాపాడేవారు ఎవరు అంటే ముఖ్యంగా చెప్పుకోదగిన వారు దుర్గాదేవి, నరసింహస్వామి. అయితే ఈ దుర్గాదేవిని, నరసింహస్వామిని తలుచుకుని ఎలాంటి పరిహారాన్ని చేసుకోవాలని వీడియో ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజ అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంత కష్టం వచ్చినా సరే మనం ఎదిరించి పోరాడగలుగుతామండి. కానీ ఈ చెడు దృష్టి, కను దృష్టి ఒక ఇంటికి తగిలిందంటే వాళ్ళ యొక్క పతనం అనేది ప్రారంభమైందనే చెప్పొచ్చు. దాని నుంచి బయటపడడానికి మనం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తేనే తప్ప వాటి నుంచి మనం జయించలేం. అయితే ఈ కను దృష్టి, చెడు దృష్టి అనేది ఒకరి ఎదుగుదలను చూసి, ఇప్పుడున్న సమాజం ఏంటంటే ఒకరు పైకి వెళ్తున్నారంటే ఒక 10 మంది కింద పట్టుకొని లాగడానికి ప్రయత్నించే పరిస్థితిలో మనం ఉన్నాం. ఇలాంటి సమయాల్లో మనం చిన్న చిన్న రెమెడీస్ తప్పకుండా చేసుకోవాలండి. ఎందుకంటే మన జీవితంలో ఎదుగుదలని ఆపేసే శక్తి కనుదృష్టికి, చెడు దృష్టికి ఉంటుందన్నమాట. అది ఆర్థిక పరంగా అవ్వచ్చు, ఆరోగ్య పరంగా అవ్వచ్చు, చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాం అనమాట. అయితే ఈ పరిహారం ఎవరికి చేసుకోవాలంటే ముందుగా నేను దుర్గాదేవికి ఏ విధంగా చేసుకోవాలని చెప్పి చెప్తాను. మన ఇంట్లోకి ఎలాంటి కనుదృష్టి, చెడు దృష్టి, నరదృష్టి ముఖ్యంగా రాకుండా ఉండాలి. మన ఇంటికి ఒక రక్షణ వలయంగా ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే తప్పకుండా మీరు చేయవలసింది తెల్ల ఆవాలు. ఈ తెల్ల ఆవాలు మనకు మంచి పూజ అనేసి ఇప్పటికే చాలా మంది అనేది ఆర్డర్ చేసుకున్నారు.
ఈ తెల్లవాలు అనేవి మన దగ్గరే కాదండి, ఆయుర్వేద షాప్ లోని అన్నిటితో చోట కూడా మనకి ఈ తెల్లవాలు అనేవి దొరుకుతాయి. అయితే ఈ తెల్లవాళ్ళని ఏం చేస్తారంటే మన ఇంటి సింహద్వారానికి బయట గుమ్మం ఉంటుంది కదా, అక్కడ డోర్ దగ్గర అనేది కొంచెం తీసుకుని ఒక చిన్న ఆకు గాని ప్రమిద గాని తీసుకొని అందులో కొన్ని కొన్ని వేయండి. ఒక వైపు రెండు వైపులా కూడా, రెండు వైపులా ఒక చిన్న ప్రమిదలు పెట్టి అందులో కొంచెం తెల్లవాలు అనేవి వేయండి. వేస్తే ఇలా వేయడం వల్ల మనకి ఏంటంటే మన ఇంటికి ఎలాంటి చెడు దృష్టి కనిపించి ఇంట్లో ఇవి ఒక రక్షణ కవచం లాగా మనకి ఏర్పడతాయి. అయితే వెంటనే చాలా మందికి సందేహం, ఇవి ఎప్పుడు మార్చాలి అంటే అమావాస్యకి ఈ యొక్క ఆవాల్ని తీసి నిప్పుల్లో అనేది వేసేయండి. ఇప్పుడు మనకి ధూప్ కప్స్ అనేవి వస్తున్నాయి కదా, ధూప్ కప్స్ వెలిగించేసి అందులో వేసేయండి. అయితే ఆ బయట పెట్టిన ఆవాల్ని బయటనే వేయాలి, మళ్ళీ ఇంట్లోకి అనేది తీసుకురాకండి. సరే, ఇది ఒక మన పరిహారం. ఇది ఎప్పుడు మన ఇంట్లోకి రాకుండా ఉండాలి. అదే మనం ఎంతసేపు ఇంట్లో కూర్చుంటామంటే కూర్చోలేము కదండి, బయటకు కూడా వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా మన చెడు దృష్టి, కను దృష్టి మనకి తగలకుండా ఉండాలంటే ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకొని అందులో కొన్ని తెల్లవాలనేవి వేయండి. వేసి ఇది మనం పూజ చేసుకునే సమయంలో ఆ తమలపాకును ప్లేట్ లో పెట్టుకోండి. పెట్టుకొని దాని మీద తెల్లవాలు వేసి ఆ ఓం దుర్గాయే నమః అని చెప్పి మనం చెప్పి 11 సార్లు కుంకుమతో అనేది తెల్లవాళ్ళ మీద అర్చన చేయండి. చేసిన తర్వాత ఆ తమలపాకుని ఒక పేపర్ లో పెట్టి తెల్లవాళ్ళతో సహా తమలపాకు తీసుకొని ఒక చిన్న పేపర్ లో పెట్టి మడిచి మీరు పాకెట్ లో కానీ, మీ వాలెట్ లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్ లో కానీ పెట్టుకోండి. ఇలా మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరు అవ్వచ్చు, మీ హస్బెండ్ అవ్వచ్చు, మీ పిల్లలు అవ్వచ్చు, ఎవరికైనా ఇలా పెట్టండి. ఇవి కూడా ఏం చేస్తారంటే అమావాస్య అమావాస్యకి అనేది మార్చుకోండి. అలాంటప్పుడు ఆ తమలపాకు, ఆ పేపర్ అందులో తెల్ల ఆవాలతో సహా బయట అనేది కాల్చేయండి. కాల్చేసి మళ్ళీ కొత్తగా రెడీ చేసి పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఎలాంటి చెడు దృష్టి, కను దృష్టి తగలకుండా ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే నరసింహస్వామిని కూడా మనం రక్షణ కవచంగా మనల్ని కాపాడుతారు. అలాంటి నరసింహస్వామిని ఇంటి ఎలవేల్పు కులదేవత అనుకుంటే కనుక ఏం చేస్తారంటే ఈనాటి తమలపాకులో ఎర్రని అక్షంతలు కొంచెం కుంకుమ నెయ్యి వేసి బియ్యంలో కలిపితే మనకి ఎర్రటి అక్షంతలు అవుతాయి. రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి, కలిపి ఆ తెల్ల ఆవాల బదులు ఈ ఎర్ర అక్షంతలు వేసి దాన్ని కూడా మీరు పేపర్లో కట్టి పాకెట్లో కానీ ఇది కానీ పెట్టుకొని అమావాస్య అమావాస్యకు మీరు దాంతో దృష్టి తీసి ఏదైనా మొక్క మొదట్లో అనేది పెట్టేయండి. ఇలా చేయడం వల్ల మనం బయటికి వెళ్ళినా మనకి ఎలాంటి కను దృష్టి, చెడు దృష్టి అనేది తగలకుండా ఉంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మనం దేవీ నవరాత్రుల్లో ప్రారంభించి కంటిన్యూ చేస్తే మనకి ఇంకా శక్తివంతమైన మన ఫలితం అయితే కలుగుతుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తున్నాను.